శాంతియుత వాతావరణంలో కొన్ని ప్రాంతాలు జరిగాయి కొన్ని ప్రాంతాల్లో బాగా హింసాత్మక కన్నా సంఘటనలు జరిగి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి అందులో భాగంగా ఈ మధ్య కాలంలో ప్రీ పోల్కి ముందు అంటే పోల్ పోలింగ్కి ముందు జరిగిన సంఘటనలు కానీ పోలింగ్ రోజు జరిగిన సంఘటనలు కానీ పోలింగ్ తర్వాత కూడా కంటిన్యూగా జరుగుతున్నటువంటి సంఘటనలు దృష్టిలో పెట్టుకొని జిల్లా యంత్రాంగం గౌరవ కలెక్టర్ గారు తర్వాత ఎస్పి గారు మాకు కొన్ని నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగా ఇలాంటి సంఘటనలే మళ్ళా పునరావృతం కాకోకున్నట్ల కౌంటింగ్ కూడా ఉంది కాబట్టి నెక్స్ట్ మంత్ ఫోర్త్ ఇన్ కంటిన్యూషన్ దాట్ ఫోర్త్ కూడా రిజల్ట్స్ పరంగా ఏమైనా గలటలు జరగచ్చు అనేసి కొన్ని స్ట్రిక్ట్ ఇంప్లిమెంటేషన్ చేయాల్సినటువంటి కొన్ని విషయాలని మీతో చర్చించుకుంటున్నాం ముఖ్యంగా సంఘటనలో పాల్గొన్నటువంటి ప్రతి ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది బౌండోర్ అయ్యి మళ్ళా కూడా గలాటలు చేసి బ్రీచ్ ఆఫ్ బాండ్ చేసిన వాళ్ళని కూడా డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది బ్రీచ్ ఆఫ్ బాండ్ చేసిన వారికి షూరిటీ అమౌంట్ ఎంతైతే ఉంటుందో వాటిని ఖచ్చితంగా వాళ్ళు కట్టి ఆ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి అదర్వైజ్ వారెంట్ ఎగ్జిక్యూట్ అవుతుంది వాళ్ళు రిమాండ్ పోయేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి అది కూడా దృష్టి పెట్టుకోవాలి అట్లాగే విన్నింగ్ ప్రొసెషన్స్ కానీ లేకుంటే ర్యాలీస్ తర్వాత డబ్బాకాయలు కాల్చడం మెరవనలు ఇవన్నీ కూడా నిషిద్ధము ఈ మధ్య కాలంలో వీరు ఎవరైనా కూడా పర్మిషన్ లేకోకున్నట్ల ఏదైనా జరిగినా కూడా వారి మీద నాన్ బేలబుల్ శిక్షణల కింద కేసు నమోదు చేయడం జరుగుతుంది అట్లాగే ఈ రౌడీ షీటర్లు ట్రబుల్ మాంగర్స్ మీద ప్రత్యేక నిఘా ఉంచడం అయింది వీరు కూడా వీరి మీద పార్టీ కూడా నడుస్తుంటుంది వీరు ప్రతి ఒక్క కదలికలను పసిగట్టి ఏదైనా వైలెంట్ యాక్ట్స్ ఏమైనా చేస్తే వారి మీద ఖచ్చితంగా నాన్ నాన్అలబుల్ శిక్షణలతో చర్యలు తీసుకోవడం జరుగుతుంది అట్లే కాకుండా రిపీటెడ్గా చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో క్రైమ్లో వారికి పీడీ ప్రపోజల్స్ కానీ లేదంటే ఎక్స్టెన్మెంట్ జిల్లా బహిష్కరణ కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంది సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి అందరికీ కూడా నేను ఈ మీడియా ప్రకంగా మా పోలీస్ వారి నుంచి కొన్ని సూచనలు కావచ్చు హెచ్చరికలు కావచ్చు దయచేసి వీటిని అన్నీ గుర్తుపెట్టుకొని లాండ్ అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయాల్సినటువంటి మా బాధ్యతలో భాగంగా అటు అటువైపు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్ని పార్టీల వారికి కూడాను పబ్లిక్ పీసు ట్రాంక్విలిటీ మెయింటైన్ చేసిన పోలీసులు సహకరించాలని మీ అందరికీ ఈ మీడియా ద్వారా వినమించుకుంటున్నాను థ్యాంక్ యూ ఇంపార్టెంట్ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కొంతమంది ఇంట్లో కూర్చొని సోషల్ మీడియా ద్వారా ప్రొవోకేటివ్ మెసేజెస్ అంతా పంపిస్తూ ఉంటారు దాన్ని చూసి చాలామంది అగ్రెసర్స్ మాదిరిగా వైల్డ్గా బిహేవ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఎవరైతే సోషల్ మీడియా ద్వారా ఫేక్ కానీ ఏదైనా కూడా ప్రొవోకేటివ్ రెచ్చగొట్టే విధంగా ఏదైనా షేర్ చేసినట్లయితే వాటి ద్వారా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ అయితే మాత్రం వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు ఉంటాయి వాళ్ళ మీద కూడా నాన్ అవైలబుల్ సెక్షన్స్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది